దేశంలోని ప్రధాన నగరాల్లో లగ్జరీ రియల్ బూమ్ ఊపందుకుంది. కోటి రూపాయలు ఆ పై ఉన్న ఇళ్లకు విపరీతంగా డిమాండ్ ఏర్పడుతోంది. ప్రీమియం టైప్ ఇళ్ల సేల్స్ నలభై ఒక్క శాతం పెరిగాయంటే అది ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఇండియా హౌసింగ్ మార్కెట్ ఊపందుకుంది. నైట్ ఫ్రాంక్ నివేదిక ప్రకారం రెసిడెన్షియల్ రియల్ ఎస్టేట్ మార్కెట్ దేశంలో బలమైన ఆర్థిక వ్యవస్థగా మారుతోంది. ముఖ్యంగా లగ్జరీ విభాగంలో రాకెట్ వేగంతో దూసుకుపోతోంది. విలాసవంతమైన జీవన శైలికి అనుగుణంగా లగ్జరీ రియల్ బూమ్ ఊపందుకుంది. జనవరి జూన్ మధ్య ముంబై సహా ఎనిమిది నగరాల్లో సేల్స్ అనుకున్న దానికంటే మెరుగయ్యాయి. ఢిల్లీ, బెంగళూరు, పూణే, హైదరాబాద్లలో గత సంవత్సరంతో పోలిస్తే పదకొండు శాతం అమ్మకాలు పెరిగాయి. ఆ మాటకొస్తే గత పదేళ్లలో ఈ స్థాయిలో సేల్స్ జరగడం ఇదే మొదటిసారి. ఈ ఆరు నెలల్లో లక్షా డెబ్బై మూడు వేల రెండు వందల నలభై ఒక్క యూనిట్ల క్రయ విక్రయాలు జరిగాయంటే జనంలో ఇంటి ఓనర్షిప్ కోసం కోరిక ఏ స్థాయిలో పెరిగిందో అర్థం చేసుకోవచ్చు. ఆదాయ మార్గాలు పెరిగాయి, లివింగ్ కాస్ట్ పెరిగింది, లైఫ్ స్టైల్ మారింది, కొనుగోలు శక్తి పెరిగింది. ఈ క్రమంలోనే జనం చూపు లగ్జరీ ఇళ్ల వైపు మళ్లుతోంది. ఇదొక ఫ్యాసినేటింగ్ ట్రెండ్ అని చెప్పొచ్చు. జనం ప్రయారిటీలో, టేస్ట్లో మార్పు కనిపిస్తోంది. బియాండ్ అంతకు మించి అలా కోరుకుంటున్నారు. అందుకే ప్రీమియం టైప్ ప్రాపర్టీల వైపు సంపన్న వర్గాల మనసు మళ్లుతోంది. ఎంతగా అంటే ఈ ఆరు నెలల్లో నలభై ఒక్క శాతం లగ్జరీ అపార్ట్మెంట్లు, ఇళ్లు అమ్ముడయ్యాయి. గతేడాది మొదటి అర్ధంలో ముప్పై శాతం మాత్రమే అమ్మకాలు జరిగాయి. అంటే జనం విలాసవంతమైన నివాస స్థలాల కోసం వెతుకుతున్నారని మార్కెట్ ట్రెండ్స్ చెబుతున్నాయి. ప్రీమియం ప్రాపర్టీలకు డిమాండ్ పెరగడంతో ఆ రేంజ్ కస్టమర్ల కోసం డెవలపర్స్ యాక్టివ్గా స్పందిస్తున్నారు. న్యూ హోమ్ లాంచ్లో ఐదు పాయింట్ ఎనిమిది శాతం పెరుగుదల కనిపిస్తోంది. ఈ ఏడాది ప్రథమార్థంలో నలభై ఏడు వేల రెండు వందల యాభై తొమ్మిది యూనిట్ల విక్రయాలతో ముంబై అతిపెద్ద రెసిడెన్షియల్ మార్కెట్గా నిలిచింది. చెప్పాలంటే ఆర్థిక రాజధానిలో హౌసింగ్ మార్కెట్ స్వర్ణ యుగాన్ని తలపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థంలో అమ్మకాలు పదమూడేళ్ల గరిష్ట స్థాయికి చేరాయి. విలాసవంతమైన ఆస్తులకు డిమాండ్ పెరగడంతో కోటి ఆపై ఎక్కువ ధర కలిగిన ఇళ్ల అమ్మకాలు దూసుకుపోయాయి. గతేడాదితో పోలిస్తే నూట పదిహేడు శాతం పెరిగింది. ఇది ఎవ్వరూ ఊహించని బూమ్. కేవలం లగ్జరీ ఇళ్లపైనే జనం ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉండడంతో అఫోర్డబుల్ హౌసింగ్ సెగ్మెంట్ వెనకబడిపోతోందనే ఆందోళన మార్కెట్లో మొదలైంది. అందరూ సకల భోగాల ఇళ్లనే కోరుకుంటే మధ్యతరగతి ప్రజలకు మినిమం వసతులుండే సొంత ఇల్లు కలగానే మిగిలిపోతుందనే టెన్షన్ నెలకొంది. అయినప్పటికీ ముంబై ప్రైమరీ రెసిడెన్షియల్ మార్కెట్ రెండు వేల పన్నెండు అర్ధభాగం నుంచి పెరుగుతూనే వస్తోంది. ఇంకా ఆ సెగ్మెంట్ అనుకున్నంత వీక్గా లేదని, ఎంతో కొంత బలంగానే ఉందని నివేదికలు చెబుతున్నాయి. మరోవైపు కేంద్రం పీఎంఏవై కింద చేపట్టిన మూడు కోట్ల ఇళ్ల నిర్మాణం కూడా మార్కెట్కు అదనపు బూస్ట్ అని చెప్పొచ్చు. ముంబై తర్వాత లగ్జరీ అపార్ట్మెంట్ సేల్స్లో ఢిల్లీ నిలిచింది. ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది యూనిట్ల అమ్మకాలతో ఢిల్లీ రెండో స్థానంలో ఉండగా ఇరవై ఏడు వేల నాలుగు వందల నాలుగు యూనిట్లతో బెంగళూరు తర్వాతి ప్లేస్లో ఉంది. ఈ మూడు నగరాలు కలిసి ఏడాదిలో యాభై తొమ్మిది శాతం రెసిడెన్షియల్ సేల్స్ ని నమోదు చేశాయి. అయితే ప్రైమరీ విభాగంలో యాభై లక్షలు అంతకంటే తక్కువ సెగ్మెంట్లో అమ్మకాలు పడిపోయాయనే చెప్పొచ్చు. రెండు వేల ఇరవై మూడు ప్రథమార్థంలో ముప్పై రెండు శాతం సేల్స్ జరిగితే ఈ ఏడాది ఫస్ట్ హాఫ్ ఇరవై ఏడు శాతానికి పడిపోయింది. ఈ ట్రెండ్ మార్కెట్ను పెద్దగా కలుపుకుని పోయేలా కనిపించడం లేదంటున్నారు. ఎక్కడొక చోట సొంతింటి కలకు బ్రేకులు వేస్తోందని చెబుతున్నారు. కొన్ని వర్గాలకు మాత్రమే హౌస్ ఓనర్షిప్ ని పరిమితం చేస్తోందనే టాక్ వినిపిస్తోంది. యాభై లక్షల రూపాయలు అంతకంటే ఎక్కువ ధర ఉన్న రెసిడెన్షియల్ ప్రాపర్టీల అమ్మకాల వాటా ఏడాది క్రితం ముప్పై రెండు శాతం నుంచి ఇరవై ఏడు శాతానికి పడిపోయింది. గత ఐదేళ్లుగా యాభై లక్షల లోపు అఫోర్డబుల్ హౌసింగ్ మార్కెట్ స్తబ్దుగా ఉంది. ఈ సెగ్మెంట్ ఏటికేడు ఆరు శాతం అమ్మకాలు పడిపోతూ వస్తున్నాయి. పెరుగుతున్న ధరలు కావచ్చు, అధిక వడ్డీ రేట్లు అనుకోవచ్చు, ఈ మార్కెట్పై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయని చెప్పొచ్చు. దీనికి విరుద్ధంగా లగ్జరీ అమ్మకాలు ప్రతి ఏడాది ఎనిమిది శాతం పెరుగుతూ వస్తున్నాయి. ప్రీమియం ప్రాపర్టీలలో స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. అందుకు ఉదాహరణ ముప్పై ఆరు శాతం నుంచి నలభై ఏడు శాతం పెరిగిన సేల్స్. ప్రీమియం కేటగిరీలో రెసిడెన్షియల్ మార్కెట్ పదకొండు శాతం గణనీయమైన పెరుగుదలను నమోదు చేసింది. అందుకు ఉదాహరణ ముప్పై ఆరు శాతం నుంచి నలభై ఏడు శాతం పెరిగిన సేల్స్. ప్రీమియం కేటగిరీలో రెసిడెన్షియల్ మార్కెట్ పదకొండు శాతం గణనీయమైన పెరుగుదలను నమోదు చేసింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థం మొత్తం అమ్మకాలలో ముప్పై నాలుగు శాతంగా ఉంది. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలలో ఒకటిగా ఉన్న దేశంలో ఆఫీస్ డిమాండ్ కూడా విపరీతంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు హాఫ్ ఇయర్లో ఆఫీస్ సేల్స్ రికార్డు స్థాయిలో నమోదయ్యాయి. ఎటు రెసిడెన్షియల్, అటు కమర్షియల్, మధ్యలో ఆఫీస్ స్పేస్, ఇలా లావాదేవీలు రాకెట్లాగా దూసుకుపోయాయని నివేదిక చెబుతోంది. అయితే ఇదంతా సంపన్న వర్గం తాలూకు గణాంకాలు. దీనికి ప్యారలల్గా పెరగాల్సిన స్థాయిలో మధ్యతరగతి ప్రజల ఓనర్షిప్ పెరగడం లేదు. ఊహించని ఖర్చులు, పాండమిక్, ఇతరత్ర ప్రభావాలతో ప్రైమరీ మార్కెట్ దెబ్బతింది. యాభై లక్షల రూపాయల లోపు మార్కెట్లో ముప్పై రెండు శాతం నుంచి ఇరవై ఏడు శాతానికి క్షీణించాయి. మిడ్ సెగ్మెంట్ స్లంప్లో ఉంది. రెండు వేల ఇరవై మూడు ఫస్ట్ హాఫ్లో నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు యూనిట్లు అమ్ముడైతే రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థంలో నలభై ఆరు వేల నూట డెబ్బై ఎనిమిది యూనిట్లకు పడిపోయింది. ముంబై అత్యంత ఖరీదైన మార్కెట్ అయినప్పటికీ ఎకనామీ రేంజ్ విక్రయాలలో పదకొండు శాతం గ్రోతే కనిపించింది. మిడ్ సెగ్మెంట్ విక్రయాలు మొత్తం యాభై ఐదు వేల ఏడు వందల పదిహేను యూనిట్లు కాగా అందులో బెంగళూరు, ముంబై, పూణే ముందంజలో ఉన్నాయి. ఏది ఏమైనా హై ఎండ్ ప్రాపర్టీలకు పెరుగుతున్న డిమాండ్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి బలమైన ముగింపిస్తుందని నైట్ ఫ్రాంక్ నివేదిక అభిప్రాయపడుతోంది. ఈ పరిణామాలన్నీ రియల్ మార్కెట్ను పాజిటివ్గా చూపిస్తున్నాయని రిపోర్టులో పేర్కొంది.